ప్రతి చిన్న అవసరానికి బైకో కారో ఎందుకు వాడాలి? వీటి వల్ల కాలుష్యం కూడా పెరిగిపోతుంది కదా. తక్కువ దూరానికి సైకిల్ పైనే వెళ్తే ఎలా ఉంటుంది? ఇదే ప్రశ్న ఆయన మదిలో మెదిలింది. ఇదే తడవుగా కూరగాయలు, పాల ప్యాకెట్లు దుకాణాలకు సైకిల్ పైనే వెళ్లడం మొదలుపెట్టారు. ఇలా సరదాగా ప్రారంభించిన సైక్లింగే ఆయనకు అమితమైన ఇష్టంగా మారిపోయింది. రోజు రోజుకు దూరాన్ని పెంచుకుంటూ పోతూ కిలోమీటర్ల మేర సైకిల్ తొక్కడం ఆరంభించి ఇప్పుడు రికార్డులు సాధించే స్థాయికి చేరుకున్నారు.
విజయవాడకు చెందిన బొగ్గవరపు శ్రీనివాస్ కిరణ్కు 47 ఏళ్లు. టిక్కిల్ రోడ్డులో సైకిల్ షాపు నిర్వహిస్తున్నారు. 2017లో సైకిల్ తొక్కడాన్ని దినచర్యలో భాగం చేసుకున్నారు. ఈ క్రమంలో సైకిల్ రైడ్లోని రికార్డుల గురించి తెలుసుకుని తానెందుకు చేయలేనని భావించారు. తనతో పాటు సైకిల్ తొక్కేవారితో కలిసి ఓ క్లబ్ ఏర్పాటు చేశారు. సైకిల్ రైడ్స్పై అవగాహన కలిగించేందుకు 15, 20, 30 కిలోమీటర్లు సైకిల్ రైడ్ నిర్వహించేవారు. ఈ తరుణంలో సైక్లింగ్ను ప్రోత్సహించే ప్యారిస్ కేంద్రంగా నడుస్తున్న అడాక్స్ క్లబ్ పారిసన్ సంస్థ గురించి తెలుసుకున్నారు. ఈ సంస్థకు అనుబంధంగా మన దేశంలో అడాక్స్ ఇండియా రాండోరియన్ క్లబ్ ఏర్పాటయింది. దానికి అనుబంధంగా అమరావతి రాండోరియన్ క్లబ్ను కిరణ్ ఏర్పాటు చేశారు. సైకిల్ రైడ్ను ప్రోత్సహించేందుకు అడాక్స్ క్లబ్బు పారిసన్ సంస్థ రాండోనియర్ గుర్తింపును ఇస్తుంది. 2019 నుంచి ఇప్పటి వరకు శ్రీనివాస్ కిరణ్ 6 సార్లు సూపర్ రాండోనియర్ రికార్డులు సాధించారు. ఈ ఏడాది 87 గంటల్లో 1200 కిలోమీటర్లు సైకిల్ రైడ్ చేసి అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. సైక్లింగ్ రేస్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు.
2017లో అడాక్స్ క్లబ్ ఇండియా అనే క్లబ్బు ఉందని తెలుసుకొని అక్కడ దాంట్లో 200 కిలోమీటర్లు పార్టిసిపేట్ చేశాను. అట్లా అది కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా దాంట్లో ఇంకా 300 కిలోమీటర్లు, 400 కిలోమీటర్లు, 600 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు చేయాల్సి వస్తాయని ఈవెంట్స్ చూశాను. ఎప్పటికైనా సరే ఇవన్నీ కంప్లీట్ చేయాలని నా చిన్న కోరిక ఉండేది. సో అది ఇప్పటికీ కుదిరింది. మొన్న జనవరి 1, 2025లో 1200 కిలోమీటర్ల ఎల్ఆర్ఎంని 88 గంటల్లో చేశాను. సో నెక్స్ట్ వచ్చేసేసి నాకు రేపు ఆగస్ట్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా లండన్లో లండన్ ఎడిన్బర్గ్ లండన్ అని ఒక ఈవెంట్ ఉంది. 1528 కిలోమీటర్లు 128 గంటల్లో పూర్తి చేయాలా. ప్రపంచం నలుమూలల నుంచి వస్తారు, చాలామంది సైక్లిస్టులు వస్తారు. సో it's a competition అని చెప్పలేను, కానీ మనకి ఆ స్టిపులేటెడ్ టైంలో చేయగలిగితే కొంచెం మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలివేషన్ వస్తుంది అనే ఉద్దేశంతో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాను. దానికి ప్రిపేర్ అవుతున్నాను.
శ్రీనివాస్ కిరణ్ 2023లో ప్యారిస్లో 4 ఏళ్లకొకసారి జరిగే ప్యారిస్ బ్రెస్ట్ ప్యారిస్ 1200 కిలోమీటర్ల రాండోనియర్లో పాల్గొని స్వల్ప తేడాతో మిస్ అయ్యారు. ఈసారి విదేశీ గడ్డపై రాండోనియర్ సాధించాలని పట్టుదలతో ఉన్నారు. నిరంతర సాధనే కిరణ్ విజయాలకు కారణమని సహచరుడు శ్రీకాంత్ చెబుతున్నారు.
ఆయన ఈ 1200 కిలోమీటర్లు 87 గంటల్లో తొక్కడానికి పడిన కష్టం, శ్రమ, ఆ విజయం వెనకాల ఉంది అంటే అది మనం అందరం గర్వించదగ్గ విషయం. నేను కూడా కిరణ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక సైకిల్ తీసుకున్నాను. నేను తొక్కుతున్నాను సైకిల్. నేను తొక్కితే మినిమం రోజుకు ఒక 50 కిలోమీటర్ల దాకా తొక్కుతూ ఉంటానండి.
ఇది శ్రీనివాస్ కిరణ్ విజయ ప్రస్థానం. సైక్లింగ్ వల్ల శారీరకంగా, మానసికంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని ఆయన చాటి చెప్తున్నారు. ఇప్పటికే ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించారు, విజయాలు అందుకున్నారు. భవిష్యత్తులో బ్రిటన్లో జరిగే పోటీలో కూడా విజయం సాధించాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయన స్ఫూర్తి మరింత మందికి ప్రేరణ కావాలని కోరుకుందాం. కెమెరామెన్ శేషబాబుతో సూర్య, ETV news, Vijayawada.